మనం చూసుకుంటే ఏకంగా ఒకేసారి ఇరవై మందికి పెను ప్రమాదం, ఘోర రైలు ప్రమాదం. మహారాష్ట్రలో జల్గావ్ జిల్లాలో ఘోర రైలు ప్రమాదం చోటు చేసుకుంది. పుష్పక్ ఎక్స్ప్రెస్ రైలు ప్రయాణికుల మీద నుంచి మరో రైలు దూసుకెళ్లిన ఘటన ఘటనలో కనీసం పది మంది ప్రాణాలు కోల్పోయినట్లు సమాచారం. మనం చూసుకున్నట్లయితే పుష్పక్ ఎక్స్ప్రెస్ రైల్లో మంటలు వ్యాపించినట్లు వదంతులు వ్యాపించగా భయంతో పరుగులు ప్రయాణికులు ఆ రైలు చైన్ లాగి పట్టాలపై దిగారు. ఆ క్రమంలో పట్టాలు దాటుతూ ఉండగా పచోరా రైల్వే స్టేషన్ సమీపంలో కర్ణాటక ఎక్స్ప్రెస్ రైలు వచ్చి వారిని ఢీకొట్టిన దుర్ఘటనలో మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం కూడా ఉందన్నమాట. క్షతగాత్రులు చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలిస్తూ ఉన్నారు. తమకు అందిన ప్రాథమిక సమాచారం ప్రకారం పుష్పక్ ఎక్స్ప్రెస్ రైల్లోని ఒక కోచ్లో హాట్ యాక్సిల్ లేదా బ్రేక్ హ్యాండిల్ కారణంగా నిప్పురవ్వలు చెలరేగాయని అధికారులు అయితే ఒకరు తెలిపారన్నమాట. దీంతో ప్రయాణికులు భయాందోళనకు గురై చైన్ లాగి అక్కడి నుంచి అయితే పరిగెట్టారు. కొందరు ట్రాక్లపై దూకేసని సమయంలో కర్ణాటక ఎక్స్ప్రెస్ రావడంతో దుర్ఘటన అయితే చోటు చేసుకుందన్నారు. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే పది నుంచి పన్నెండు మంది చనిపోయినట్టు తెలుస్తుంది. ఇంకా మొత్తంగా వివరాలు సేకరిస్తే ఎంతమంది చనిపోతారు ఇంకా తెలియదు అనమాట. సో పెను ప్రమాదం అయితే సంభవించింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.